ఆరేళ్లుగా తమ హీరోలకు రికార్డులు లేవని నిరాశపడ్డ అభిమానులందరి ఆకలిని ఒక్క సినిమాతో యంగ్ టైగర్ ntr తీర్చేశాడు. కొరటాల శివ దర్శకత్వం వహించిన devara సినిమా ఇప్పుడు బాక్సాఫీస్ రికార్డుల దుమ్ము దులుపుతోంది. టాక్తో సంబంధం లేకుండా తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా మంచి వసూళ్లు రాబడుతోంది. మిక్స్డ్ టాక్ వచ్చిన వీకెండ్లోనే 80%కి పైగా బ్రేక్ ఈవెన్ టార్గెట్ను devara చేరుకోవడంతో బయ్యర్లు సంబరాలు చేసుకుంటున్నారు. అయితే ఈ సినిమాకు ముందు దర్శకుడు కొరటాల శివ పరిస్థితి దారుణంగా ఉంది. నిజానికి వరుసగా 4 హిట్లు ఇచ్చిన ఈ దర్శకుడు ఒక్క సినిమా డిజాస్టర్ కావడంతో ఆయన క్రేజు పాతాళానికి పడిపోయింది. మిర్చి, శ్రీమంతుడు, జనతా గ్యారేజ్, భరత్ అనే నేను బ్యాక్ టు బ్యాక్ హిట్లిచ్చినా ఆచార్య సినిమా డిజాస్టర్ కారణంగా కొరటాలతో సినిమా తీయాలంటే నిర్మాతలు వెనకంజ వేశారు. కానీ యంగ్ టైగర్ ntr మాత్రం కొరటాలపై భరోసా ఉంచాడు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత తనకు ప్రపంచ స్థాయిలో క్రేజ్ వచ్చినా కొరటాల వంటి దర్శకుడికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అభిమానులకు నచ్చలేదు. కానీ ntr ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోకుండా కొరటాల చెప్పిన కథకు ఓకే చెప్పేశాడు. పైగా తన హోమ్ బ్యానర్లో ఈ సినిమాను నిర్మించేందుకు సిద్ధమయ్యాడు. అంతేకాకుండా 150 కోట్ల రూపాయల భారీ బడ్జెట్ పెట్టేందుకు కూడా వెనుకంజ వేయలేదు. అయితే తారక్ తన కెరీర్లో ఫ్లాప్ దర్శకులకు లైఫ్ ఇచ్చిన సందర్భాలు చాలానే ఉన్నాయి. దర్శకుల్లో సుకుమార్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆర్య సినిమాతో తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న సుకుమార్ తన కెరీర్లో ఎత్తుపల్లాలను ఎన్నో చూశాడు. అయితే NTRతో nannaku prematho సినిమాకు ముందు సుకుమార్ సినిమా డిజాస్టర్గా నిలిచింది. మహేష్ బాబు హీరోగా తెరకెక్కించిన వన్ నేనొక్కడినే సినిమా బాక్సాఫీస్ దగ్గర పరాజయం పాలైంది. ఈ సినిమాకు విమర్శకుల ప్రశంసలు లభించినా రిజల్ట్ మాత్రం తేడా కొట్టింది. దీంతో nannaku prematho సినిమాపై అనుమానాలు రేకెత్తాయి. కానీ తారక్ వీటిని పట్టించుకోకుండా సుకుమార్ను నమ్మి ఆ సినిమాను పూర్తి చేశాడు. nannaku prematho మూవీతో తనతో పాటు సుకుమార్కు విజయాన్ని అందించాడు. దర్శక దిగ్గజాల్లో పూరి జగన్నాథ్కు కూడా ప్రత్యేక స్థానం ఉంటుంది. హీరో పాత్రలను రఫ్ అండ్ టఫ్గా తీర్చిదిద్దడంలో పూరీని మించిన దర్శకుడు ఉండడంటే అతిశయోక్తి కాదు. అలాంటి పూరి జగన్నాథ్ టెంపర్ సినిమాకు ముందు వరుస పరాజయాల్లో ఉన్నాడు. దేవుడు చేసిన మనుషులు, కెమెరామెన్ గంగతో రాంబాబు, ఇద్దరమ్మాయిలతో, హార్ట్ అటాక్ వంటి సినిమాలతో ఫ్లాప్ దర్శకుడుగా ముద్రపడ్డాడు. కానీ తారక్ పూరి చెప్పిన కథ మీద నమ్మకం ఉంచి టెంపర్ సినిమాలో నటించాడు. చివరకు temper movie బాక్సాఫీస్ను షేక్ చేసింది.
పూరికి కూడా విజయాన్ని అందించింది. మరోవైపు సర్దార్ గబ్బర్ సింగ్ వంటి డిజాస్టర్ తర్వాత దర్శకుడు బాబీకి కూడా తారక్ హిట్ ఇచ్చాడు. జై లవకుశ సినిమా తర్వాత బాబీని కూడా ఫ్లాపుల నుంచి బయటపడేశాడు. ఇక చిత్ర పరిశ్రమలో గురూజీ గురించి పరిచయం అక్కర్లేదు. అజ్ఞాతవాసి వంటి డిజాస్టర్ తర్వాత అరవింద సమేత వీరరాఘవ మూవీతో త్రివిక్రమ్కు కూడా తారక్ లైఫ్ ఇచ్చి ఊరట అందించాడు. ఇప్పుడు కొరటాల శివ వంతు వచ్చిందని నందమూరి ఫ్యాన్స్ మాట్లాడుకుంటున్నారు. మ్యాన్ ఆఫ్ మాసెస్తో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అంటూ కాలర్ ఎగరేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.